యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలో మంతపురి గ్రామంలో గౌడ కార్మికులకు రక్ష సేఫ్టీ కిట్లు పంపిణీ, రైతు రుణమాఫీ ప్రభుత్వం ప్రకటించడంతో గురువారం స్థానిక గౌడ సంఘం కమ్యూనిటీ హాల్ దగ్గర గౌడ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా గ్రామ శాఖ అధ్యక్షులు నోముల చంద్రశేఖర్ గౌడ్, టీపీసీసీ రాష్ట్ర ప్రచార కమిటీ ఎన్నికల కో కన్వీనర్ పల్లె శ్రీనివాస్ గౌడ్ మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలో మంతపురి గ్రామంలో గౌడ కార్మికులకు రక్ష సేఫ్టీ కిట్లు పంపిణీ, రైతు రుణమాఫీ ప్రభుత్వం ప్రకటించడంతో గురువారం స్థానిక గౌడ సంఘం కమ్యూనిటీ హాల్ దగ్గర గౌడ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా గ్రామ శాఖ అధ్యక్షులు నోముల చంద్రశేఖర్ గౌడ్, టీపీసీసీ రాష్ట్ర ప్రచార కమిటీ ఎన్నికల కో కన్వీనర్ పల్లె శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ గౌడ కార్మికులకు కాటమయ్య రక్ష కిట్లను పంపిణీ చేస్తున్నందుకు ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. telangana ప్రభుత్వం గౌడ కార్మికులను అన్ని విధాలుగా ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం అధ్యక్షులు లోడె చిన్నమల్లయ్య, మధుసూదన్ రెడ్డి, ఐలి శ్రీను, ఐలు నరసింహులు, భాస్కర్, సిద్ధులు, లింగం, గుమ్మడి సత్తి, సోములు, పల్లె బాలరాజు, కోటూరి సిద్ధులు, గ్రామ గౌడ సభ్యులు మరియు రైతు సోదరులు తదితరులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, విలయ గారి నాయకత్వం, కిరణ్ కుమార్ నాయకత్వం. జై congress, జై congress. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, విలయ గారి నాయకత్వం, కిరణ్ కుమార్ నాయకత్వం. జై congress, జై congress.